Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ వెల్లుల్లి కారం చేశాను. దాన్ని ముందుగానే మీకు చూపించాను. అలాగే ముందుగానే నేను గుడ్లు అనేది ఉడికించి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను 3 స్పూన్లు. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి చూడండి. వెల్లుల్లిపాయ, అలాగే అల్లం, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న కొబ్బరి ఇవన్నీ బరకగా వేసుకోవాలి. అలాగే ఆ బరకగా చేసుకున్న దాంట్లోనే మనం కారం అనేది వేసుకోవాలి. గుడ్లు అనేది ఫ్రై చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయి, ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం వెల్లుల్లి కారం చేసుకున్నాం కదా, వెల్లుల్లి కారం ముద్ద అనేది ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. బరకగా చేసుకునే ముద్ద మాత్రమే వేసుకోవాలి. పేస్ట్లా చేసేస్తే టేస్ట్ వేరేగా వస్తుంది ఫ్రెండ్స్. బరకగా చేసుకుంటేనే బాగుంటుంది ఈ పేస్ట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు మూత పెట్టుకుందాం. అలాగే మూత 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ తర్వాత మూత తీసేసాక మనం టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ కారం అయితే వెల్లుల్లి కారంలో కారం వేసాను. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఒకసారి కలుపుకొని అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇంకా 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. ఎందుకంటే ఇంకా పచ్చివాసన పోయినంత వరకు మనం మూత పెట్టాలి. అలాగే మూత తీస్తున్నాం చూడండి. అలాగే మూత తీసేసాక ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత ఇందాక ఎగ్స్ అనేది మనం ఫ్రై చేసుకు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ అనేది ఇప్పుడు మనం కళాయిలో వేసుకుందాం. చూడండి, కళాయిలో వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ మనం కలుపుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత అలాగే ఇవన్నీ కలుపుకోవడం అయిన తర్వాత నేను ఇందాక మిక్సీ జార్లో కొంచెం వాటర్ చేశాను. అలాగే ప్లేట్లోనే అదే ప్లేట్లో ఒక చిన్న గ్లాసుడు చాలా ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వాటర్ పోసాను చూడండి ఫ్రెండ్స్. ఆ వాటర్ అనేది మనం కొంచెం అలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఆ వాటర్కి 4 స్పూన్లు వాటర్ వేసాను చూడండి ఎలా వచ్చిందో కర్రీ అనేది. అలాగే ఈ కర్రీ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, అన్నంలోకైనా రోటీలోకైనా చూడండి. అలాగే గరం మసాలా పొడి వేసాను నేను. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. కలుపుకోవడం అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.